భారత స్వాతంత్రోద్యమంలో ప్రధాన ఘట్టాలలో రౌలత్ చట్టం, దాని తదనంతర పరిణామాలు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో చేయబడిన రౌలత్ చట్టం సంస్కరణల సత్ఫలితాలను తీవ్రంగా తగ్గించివేసింది. బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా జరిగిన హిందూ జర్మన్ కుట్ర, భారతదేశంలో మొదలైన సాయుధ పోరాటాలలో జర్మన్, బోల్షెవిక్ల పాత్రలపై విచారణ చేయడానికి సామ్రాజ్య విధాన మండలి ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ చే నియమించబడిన రౌలత్ అధికార సంఘం రౌలత్ కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా రౌలత్ పేరుపై ఈ చట్టం చేయబడింది. చీకటి చట్టంగా పరిగణింపబడిన రౌలత్ చట్టం వైస్రాయ్ ప్రభుత్వానికి కుట్రను విచ్ఛిన్నం చేయడానికే అనే సాకుతో వార్తాపత్రికలపై ఆంక్షలు విధించడం, రాజకీయ కార్యకర్తలను విచారణ లేకుండానే బహిష్కరించడం, సామ్రాజ్యానికి వ్యతిరేకంగా కుట్రకు పాల్పడుతున్నారనే అనుమానంపై ఏ వ్యక్తినైనా ధృవీకరించకనే నిర్బంధించడం, ఇలాంటి విశేష అధికారాలను ఈ కమిషన్ కలిగి ఉంది. ఈ చట్టానికి నిరసనగా హర్తాల్కు పిలుపునివ్వడంతో దేశవ్యాప్తంగా కాకపోయినప్పటికీ విస్తృతంగా వ్యతిరేక వ్యతిరేకత ప్రబలింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున ఈ ఆందోళనకు పరాకాష్ఠగా జలియన్ వాలాబాగ్ దురంతం జరిగింది. ఈ దురంతానికే అమృత్సర్ మారణకాండ అని కూడా పేరు. పంజాబ్లోని అమృత్సర్లో చట్టానికి వ్యతిరేకంగా నిరసన తెలపడానికి నాలుగు గోడల మధ్య జలియన్ వాలాబాగ్లో సమావేశమైన ఐదు వేల మంది అమాయక నిరాయుధ ప్రజలపై రెజినాల్డ్ డయ్యర్ అనే బ్రిటిష్ సైనికాధికారి ప్రధాన ద్వారాన్ని మూసివేసి విచక్షణారహితంగా కాల్పులకు ఆదేశించాడు. మొత్తం పదహారు వందల యాభై ఒక్క మార్లు చేసిన కాల్పులలో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ప్రజలు మరణించారని, ఒక వెయ్యి నూట ముప్పై ఏడు మంది గాయపడినారని బ్రిటిష్ వారి అధికారిక అంచనా. అయితే మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది మంది మరణించారని భారతీయుల అంచనా. ఈ దారుణ మారణకాండతో స్వపరిపాలనపై మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో భారతీయులలో చిగురించిన ఆశలు అడియాశలయ్యాయి.